Five, four, three, two, one, zero.
VCIని మరో స్థాయికి చేర్చేందుకు ఆర్ రవిచంద్రన్ వంద రోజుల విజయయాత్ర. Vasavi Clubs International సర్వోన్నత అధికార పీఠం VCI నడిపే రాజ్యాంగం ప్రకారం సర్వాధికారాలు అంతర్జాతీయ అధ్యక్షునికే సొంతం. అయితే పదవీకాలం కేవలం ఏడాది, అంటే నిండా పన్నెండు నెలలే. ఇరవై ఏళ్ళు పాతికేళ్ల పాటు వాసవి సేవా ఉద్యమంలో విరామమెరుగక సేవలందించి సహనంగా నిరీక్షిస్తే వాసవి అమ్మవారు కటాక్షించే వాసవియన్ల హృదయ పీఠం. ఆ పీఠం ఎక్కగానే ఆపై your time starts now అంటూ కాలం మంచులా కరిగిపోతుంటుంది. అందుకే ఈ పదవిలోకి వచ్చిన వారు ఒలింపిక్స్ వీరునిలాగా కాలంతో పాటు పరిగెడుతుంటారు. ఏదో సాధించాలన్న తపన, తన ఆలోచనలన్నింటినీ అమలు చేయాలన్న తాపత్రయం. అప్పటి వరకు ఈ స్థానంలో కూర్చొని వెళ్ళిన వారందరికంటే ఒక మెట్టు పైకి ఎక్కి విజయ పతాకం ఎగురవేయాలన్న ఆకాంక్ష. సరిగ్గా ఇలాంటి కాంక్షతో రెండు వేల ఇరవై నాలుగు international president Vasavian diamond star K C G F R Ravichandran ఈ పీఠంపైకి దూసుకువచ్చారు. గత నాలుగేళ్లుగా international treasurer, international secretary, international executive vice ప్రెసిడెంట్గా వరుసగా నాలుగేళ్ల పాటు అంతర్జాతీయ కార్యవర్గంలో సేవలందించి VCI వ్యవస్థ పనితీరును లోతుగా అర్థం చేసుకున్నారు. తాను ఈ అత్యున్నత పదవిలోనికి వస్తే ఏమేమి చేయాలో, ఎలా చేయాలో స్పష్టంగా నిర్దేశించుకున్నారు. పటిష్టమైన బ్లూ ప్రింట్ సిద్ధం చేసుకున్నారు. అందుకే కేవలం మూడు నెలల్లో ఏకంగా ఇరవై ఒక్క ఘనకార్యాలు సాధించారు.
జై వాసవి. My lovely leader, your lovely brother, international president R Ravichandran. Hundred days me lovely బ్రదర్ని me blessing వెంట ఓ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా మీరు చేసి హండ్రెడ్ డేస్ అయింది. మా లవ్లీ బ్రదర్ హండ్రెడ్ డేస్లో ఏం చేసినాడు, ఏం పెట్టినాడు, సో you want no కదా. సో this is called ఈ special bulletin for hundred days our achievements. ఇది నాది మట్టుమే కాదు, మనతోడ team achievements, vibrant team twenty twenty four తోட achievements.
జనవరి నెలలో ఎక్కిన మెట్లు.
నాలుగు భాషల్లో విప్రో. VCI విధి విధానాల సంపుటి విప్రో సాధారణంగా ఏటా తొలి మూడు నెలల్లో వెలుగు చూస్తుంటుంది. అలాంటిది రవిచంద్రన్ అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన ఐకాన్లో వేదికపైనే విప్రో TELUGU, ఇంగ్లీష్, తమిళం, కన్నడ భాషల్లో విడుదల చేసి ఔరా అనిపించుకున్నారు.
ట్వంటీ త్రీ ఐకాన్ల మనం చెప్పిన మాదిరి the first four లాంగ్వేజెస్లో విప్రో మనం రిలీజ్ చేస్తున్నాము ఐకాన్లనే. ఇది first time for that Vasavi history number one.
Annual programme planner రాబోయే సంవత్సరం పాటు రెండు వేల ఇరవై నాలుగు ఏ రోజు ఏ కార్యక్రమం, ఏ శిక్షణ, ఏ సమావేశం నిర్వహించేది తెలిపే యాన్యువల్ ప్లానర్ సైతం ఐకాన్లోనే ఆవిష్కరించి రవిచంద్రన్ అందరి ఆశ్చర్యంలో ముంచెత్తారు.
నంబర్ టూ మనం చేసిన మరి యాన్యువల్ ప్లానింగ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ డేట్లో వాల్ట్ నడుస్తుంది, ఏ డేట్లో మనకు వచ్చి పనులు నడుస్తుంది అనేది ట్వంటీ ట్వంటీ ఫోర్లో టోటల్ అప్ టు ఐకాన్ వల్ల డిసెంబర్ మంత్ వల్ల ప్రతి ఒక్క డేట్ను మనం ఎత్తున వచ్చినాము. టోటల్గా ఆనాడే యాన్యువల్ ప్లాన్ మనం ఇచ్చినాము.
చార్జ్ టేకింగ్ డే నాడే ఐదు వేల ఐదు వందల యాభై ఐదు కేసీజీఎఫ్లు. జనవరి మూడవ తేదీన ఆర్ రవిచంద్రన్ పదవీ బాధ్యతలు చేపట్టారు. అయితే ఇప్పటికే పలుమార్లు తన జిల్లా గవర్నర్లతో జూమ్ సమావేశాలు నిర్వహించి తనకు కావలసిన ఫలితాన్ని రాబట్టారు. చార్జ్ టేకింగ్ డే నాడు ఐదు వేల ఐదు వందల యాభై ఐదు కేసీసీఎఫ్ల విరాళాలు VCI ఆఫీస్కి చేరాయి. ఇది రికార్డ్.
జనవరి థర్డ్ నాడు నేను చార్జ్ టేకింగ్ ఎత్తున్నప్పుడు, అసియా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా నేను చార్జ్ టేకింగ్ ఎత్తున్నప్పుడు five thousand K C G F payment receive చేసి కూర్చున్నాను విత్ ఆల్ your support.
రెండు వందల కొత్త క్లబ్బులు పదవీ బాధ్యతలు చేపట్టినాడే సాధించిన మరో ఘనత. రెండు వందలు కొత్త క్లబ్బులను జిల్లా గవర్నర్లు అనుబంధ రుసుం చెల్లించడం. సాధారణంగా పదవిలోకి రావడంతోనే రెండు వందల కొత్త క్లబ్బులు రావడం అందరినీ సంబరపరిచింది.
మొదటి నెలలోనే ఎనిమిది ట్రైనింగ్లు. చాలా సందర్భాల్లో శిక్షణలకే తొలి ఆరు నెలలు గడిచిపోతుంటుంది. కానీ వీసీఐలో అన్ని స్థాయిల్లోనూ కొత్త సంవత్సరంలో ట్రైనింగ్స్ అనివార్యం. అలాంటిది రవిచంద్రన్ ఈ విషయంలో ముందడుగు వేశారు. ఫిన్టెక్, గేట్, ఆర్సిటిఎస్, జాట్స్, ఆర్ఎస్టిఎస్, కార్డ్స్, ఓబీటీఎస్ శిక్షణలను జనవరిలోనే పూర్తి చేశారు.
జనవరి మంత్లో మనము వింటెక్ చేసినాము. ఆ జాట్స్ అంటే విజయవాడ, ఆ వింటెక్ వచ్చి మన ఐఈసీ ఆఫీసర్కు జాట్స్ టేకింగ్ నాడే హైదరాబాద్లో చేసినాము. ఇదంతా చాలా గొప్పగా పోతా ఉంటప్పుడే జాట్స్, ఆర్ఎస్టిఎస్, కార్డ్స్ ప్రతి ఒక్క ఐఈసీ ఆఫీసర్ నేను మనం కార్డ్స్ చేయబట్టి చూపించాం, అవునా లేదా? సో సూపర్గా ఐఈసీ ఆఫీసర్ ఎవ్రీ వన్ డైనమిక్గా మనం సపోర్ట్ చేస్తున్నారు. So that is also moving on well.
Presidential academy V C I వ్యవస్థలో క్లబ్ ప్రెసిడెంట్ ముఖ్యం. వారిని మోటివేట్ చేయడం ద్వారా ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తించాల్సి ఉంటుంది.
రవిచంద్రన్ ప్రెసిడెన్షియల్ అకాడమీ ట్రైనింగ్ని ఆన్లైన్లో నిర్వహించి తన లక్ష్య సాధనకు అనుగుణంగా తీర్చిదిద్దుతున్నారు.
ప్రెసిడెంట్స్, మా లవ్లీ ప్రెసిడెంట్స్ ఉంటారు కదా, ఆ ప్రెసిడెంట్స్కు ఒక ట్రైనింగ్ ఇవ్వాలి అనేసి ఫస్ట్ టైం ఆన్లైన్లో ప్రెసిడెంట్స్ అకాడమీ ట్రైనింగ్ అనే ప్రోగ్రామ్ సూపర్గా మనం పెట్టినాము.
యాభై వేల ఏఎఫ్ చెల్లింపులు. రవిచంద్రన్ తొలి నెలలోనే మరో రికార్డు సొంతం చేసుకున్నారు. వాసవి క్లబ్స్ యాభై వేల మంది సభ్యుల నుంచి యాన్యువల్ యాక్టివిటీ ఫండ్ రప్పించగలిగారు. VCI ప్రధాన కార్యాలయ సెక్రటేరియట్ సిబ్బందిని పరుగులు పెట్టించడం ద్వారా వివిధ జిల్లాల నుంచి యాభై వేల మంది సభ్యుల వార్షిక చందా రుసుము రాబట్టగలిగారు. ఇది రికార్డు.
జనవరి థర్టీ ఎయిత్లోగా fifty thousand members annual activity fund pay చేసి జనవరి మంత్ ఫస్ట్ స్టెప్ ఎత్తి పెట్టినాము. మీ తోడ బ్లెస్సింగ్ వెంట your lovely brother Ravichandran.
ఫిబ్రవరిలో ఎక్కిన మెట్లు. తిరుమల కొండపై తొలి ఐఈసి. VCI విధాన మండలి ఐఈసి తొలి సమావేశం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి తిరుమల కొండపై రవిచంద్రన్ నిర్వహించారు. ఐఈసి ఆఫీసర్లు, జిల్లా గవర్నర్లకు స్వామివారి దర్శనం మూడు వందల మందికి కలుగచేసి వారిని ఆకట్టుకున్నారు.
Dear lovely leaders, second step to move in స్ట్రాంగ్గా ఫిబ్రవరి మంత్లో సూపర్ పోయినాము. మనతో important program of I E C International Executive Council meeting. మొదటి నుండి నాతో కళ దాన్ని వచ్చి మనము కలియుగ వెంకటేశ్వర పరమ తిరుపతిలో పెట్టాలంట. తిరుపతిలో తిరుమలలో పెట్టినాము. పొడుగా కొండ పొడుగా తిరుమలలో మనము ఐఈసి మీటింగ్ పెట్టినాము. మొత్తం three hundred Vasavians I E C officer participant. ఆ త్రీ హండ్రెడ్ ఐఈసి ఆఫీసర్ కూను చాలా గొప్పగా మీటింగ్ అటెండ్ చేసిన వెనకాల వాళ్ళకి దర్శనం ప్లాన్ చేసి ఇచ్చాము. This is also very very create the history for the thing.
కాణిపాకంలో ఐపీసీలకు training. ఇంటర్నేషనల్కు జిల్లాకు మధ్యల వారధిగా వ్యవహరించే ఇంటర్నేషనల్ ప్రోగ్రాం కోఆర్డినేటర్లకు వరసిద్ధి వినాయకుని సన్నిధి కాణిపాకంలో నిర్వహించగా గరిష్ట స్థాయిలో ఐపీసీలు హాజరయ్యారు.
I P C international program కోఆర్డినేటర్కు కాణిపాకంలో సుబ్బకు దర్శనం వెంట ఇండివిజువల్గా ఫుల్ డే వాళ్ళకి ట్రైనింగ్ పెట్టినాము. ఐపీసీ వాళ్ళకు ఫుల్ డే ట్రైనింగ్ పెట్టినాము.
డిస్టిక్ ఆఫీసర్లకు వర్చువల్ ట్రైనింగ్. వాసవి జిల్లాల్లో వివిధ రకాలుగా సేవలందించే డిస్టిక్ ఆఫీసర్లకు వర్చువల్గా ఆర్ రవిచంద్రన్ ట్రైనింగ్ నిర్వహించగా వారు ఉత్సాహంగా పాల్గొన్నారు. జూమ్ ప్లాట్ఫారంపై శిక్షణ విజయవంతంగా జరిగింది.
డిస్ట్రిక్ట్ ఆఫీసర్కు త్రూ జూమ్ ద్వారా విర్చువల్ ట్రైనింగ్ పెట్టినాము. ప్రతి ఒక్కరిని విడిచిపెట్టేలే, అందరికీ మేము ట్రైనింగ్ చేస్తా మనం ప్లాన్ అవుతాము.
IT twelve ఏ దిశగా అడుగులు. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఆదాయ పన్ను మినహాయింపులు వీసీఐకి వర్తింపచేసే అనుమతి కోసం రవిచంద్రన్ బలమైన అడుగులు వేస్తున్నారు. ఫిబ్రవరిలో IT శాఖ కమిషన్ను కలిసి వీసీఐకి ట్వెల్వ్ ఏ కల్పించవలసిన అవసరాన్ని నొక్కి చెప్పారు. ట్వెల్వ్ ఏ సమకూరితే వీసీఐకి ఆర్థికంగా కొన్ని సౌలభ్యాలు వర్తిస్తాయి.
ఇంత నెక్స్ట్ స్టెప్ మనకి ఇంపార్టెంట్ మనకి మనకి ఏం కావాలంటే ప్రతి ఒక్క పర్మనెంట్ ప్రాజెక్టుకు మనం ట్వెల్వ్ ఏ అనేది చాలా ఇంపార్టెంట్. సిఎస్ఆర్ ఫండ్ మనతో ఆర్గనైజేషన్ కావాలంటే we need twelve ఏ. ఆ ట్వెల్వ్ ఏ కోసం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ హైదరాబాద్లో ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ మిస్టర్ బాలకృష్ణ చూసి వాళ్ళు మినిమం ఫోర్ అవర్స్ మాట్లాడి my team, my secretary sir, I executive vice president plus treasurer and also the team వెంట పోయి వాళ్ళ వెంట మాట్లాడి మన ఆర్గనైజేషన్ గురించి గొ- గొప్పగా చెప్పి దానికి మనము నెక్స్ట్ స్టెప్ పెట్టిండాము. I can assure మన యుగాదిలోగా అట్లా లేదున్నాను మాక్సిమం ఏప్రిల్ లా మంత్లో మనకు ట్వెల్వ్ ఏ మనకు వస్తుంది. Ten sixty two years of the ఆర్గనైజేషన్లో ట్వెల్వ్ ఏ అనేది చాలా గొప్ప విషయం. అది వచ్చేను అట్లా అంటే మన మనతో దాతల వెంట మనతో ఆర్గనైజేషన్ వాళ్ళ C S R fund, corporate social response C S R ఫండ్ని మనం యూజ్ చేసేందుకును మనం పర్మనెంట్ ప్రాజెక్ట్ పోయిందుకోను మనం చాలా హ్యాపీగా ఉన్నాం.
ఐఎస్ఓ సర్టిఫికేట్ రెన్యువల్. వీసీఐకి మూడు రక్షణ కవచాలున్నాయి. ఒకటి సంస్థ రిజిస్ట్రేషన్, రెండు సంస్థ లోగో కాపీరైట్ హక్కులు, మూడు ఐఎస్ఓ సర్టిఫికేట్. పాలనా ప్రమాణాలకు గీటురాయిగా నిలిచే ఐఎస్ఓ సర్టిఫికేట్ ప్రక్రియను ప్రతి మూడేళ్లకో మారు రెన్యువల్ చేయాలి. రవిచంద్రన్ సారథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి రెన్యువల్ ఆడిట్ ప్రక్రియ పూర్తయింది.
మనతో ఆర్గనైజేషన్ మీకు తెలుసును, ఐఎస్ఓ సర్టిఫికేట్ వెంట ఉంటుంది. ఆ ఐఎస్ఓ ఎవ్రీ త్రీ ఇయర్స్ ఒకటి చేయాలి. ఈ ఇయర్లో దాన్ని సూపర్గా సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసినాము.
వాసవి న్యూస్ పత్రికకు ఆర్ఎన్ఐ సమస్య పరిష్కారం. VCI అధికార మాసపత్రికకు కొన్ని సాంకేతిక కారణాల వల్ల Register of News Paper India R N I నుంచి కొన్ని చిక్కులు ఎదురయ్యాయి. వీటిని చక్కదిద్దడంలో రవిచంద్రన్ శ్రద్ధ చూపడంతో సమస్య పరిష్కారం అయ్యింది. దీనివల్ల పోస్టల్ వ్యయం పరంగా సంస్థకు ఆదా అవుతుంది.
మనకు వాసవి న్యూస్ మ్యాగజైన్ వస్తుంది తెలుసును, ఓకేనా? ఆ వాసవి మ్యాగజైన్కు ఆర్ఎన్ఐ అని చెప్పేసి ఒక డిక్లరేషన్ వచ్చి మనము న్యూఢిల్లీలో తీయాలి. ఆ న్యూఢిల్లీలో తమిళకు, TELUGU కు, ఇంగ్లీషుకు మూడు లాంగ్వేజ్ మేను మనం ఆర్ఎన్ఐలో మనం అది తీసినాము. ఈ ఇయర్లోనే మనం చేసినాము.
లీప్ ఇయర్ డే నాడు గొప్ప సేవా కార్యక్రమం. అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్ర ఇరవై ఇరవై నాలుగు లీప్ ఇయర్ సందర్భంగా అదనంగా వచ్చిన ఒక రోజు ఇరవై తొమ్మిదవ తేదీన ఇచ్చిన గొప్ప సేవా కార్యక్రమం. ప్రతి వాసవియన్ ఒక కిలో బియ్యం వితరణ సేవా కార్యక్రమం సూపర్ హిట్ అయ్యింది. ఆరు రాష్ట్రాల్లో వాసవియన్లు ఇరవై వేల కిలోల బియ్యం వితరణ చేసి తమ ఉదారత చాటుకున్నారు. ఈ విధంగా అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ తన పన్నెండు నెలల హయాంలోని తొలి రెండు నెలలను సమర్థవంతంగా వినియోగించుకున్నారు. నెలకు ఏడు మెట్ల చొప్పున జనవరి, ఫిబ్రవరి నెలల్లో పద్నాలుగు మెట్లను అవలీలగా ఎక్కి శభాష్ అనిపించుకున్నారు. ఇక ఎక్కవలసిన మెట్లపై ఆయన దృష్టి కేంద్రీకరించారు.
ఈ ఇయర్లో గొప్పగా అమ్మగారు మన ఇచ్చిన ఒక విషయం ఏమి ఎట్లా అంటే మనము లీప్ డేలో మనం SERVICE చేసేది వన్ డే ఎక్స్ట్రా SERVICE చేసిన డే ఇచ్చినారు ట్వంటీ నైన్త్ ఫిబ్రవరి.
ట్వంటీ నైన్త్ ఫిబ్రవరి వారు each and every Vasavian they want to service అట్లా అందట్లా అది కొంచెం సింపుల్గా మనం ప్లాన్ చేయాలి. ప్రతి ఒక్కరికి సపోర్ట్ కావాలి. అట్లా అంటే మనం ఏం చేసినామంటే each member give one kg rice to any poor people, any poor people ఉన్నాము. ఆనాడు వన్ డేలో మట్టుమే ఫిఫ్టీ థౌసండ్ కేజీస్ రైస్ మనం ఇచ్చిందాము. అట్లా అంటే మనం ఎట్లా దాతలు ఇచ్చింది రియల్ SERVICE కోసమే ఉండే నెంబర్ వన్ ఆర్గనైజేషన్ చెప్పొచ్చును Vasavi Club International. దాంట్లో గొప్పగా మనంతా లీడర్గా ఉండాలంటే మనం హ్యాపీగా గొప్పగా ఫీల్.
మార్చి నెలలో విజయాలు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ మార్చి నెల మొత్తం అవిశ్రాంతంగా పనిచేశారు. తాను నిర్దేశించుకున్న కేసీజీఎఫ్ విరాళాల సేకరణ, good standing club, super star club, star club, V K S P, negative balance చెల్లింపు, ఐఈసీ ఆఫీసర్ల నుంచి క్లబ్ ప్రెసిడెంట్ వరకు టాస్క్లపై ఆర్ రవిచంద్రన్ సారథ్యంలో హెడ్ బోర్డ్ విశేషంగా కృషి చేసింది. కృషి ఫలించింది. మార్చి ముప్పై ఒకటిన బాగా పొద్దుపోయాక ఒక విస్ఫోటనం లాంటి వార్త వాసవీలను తాకింది. అప్పటికే ఏప్రిల్ ఫస్ట్లోకి ప్రవేశించినందున కొందరు వాసవీయులకు ఇది ఏప్రిల్ ఫూల్ కాదు కదా అన్న సందేహం వచ్చింది. VCI అగ్రనేతలు సైతం ఇది నిజమా అని ఆరా తీశారు. ఎస్, ఇది ముమ్మాటికి సాధ్యమైన అసాధ్యం. సంకల్పం వహిస్తే శిఖర సమానాన్ని సహాయ లక్ష్యాన్నైనా సాధించగలమని మరోపారు నిరూపణ జరిగింది. పదివేల కేసీజీఎఫ్ల విరాళాలు సాధించామని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సగర్వంగా ప్రకటించారు. మూడు నెలల్లో అక్షరాల పదివేల కేసీజీఎఫ్ డొనేషన్లు సాధ్యమయ్యాయన్న వార్త వాట్సాప్ ద్వారా క్షణాల్లో అన్ని గ్రూపులకు చేరింది. వాసవియన్లకు ఈ వార్త తట్టి లేపింది. అరవై మూడేళ్ల Vasavi Clubs International చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ క్షణాలు. ఏడాది మొత్తం కృషి చేసిన చివరి నెలలోనే సాక్షాత్కరిస్తుందా అని సందేహపడే లక్ష్యం. అలాంటిది కేవలం మూడు నెలల్లో అంటే తొంభై రోజుల్లో రవిచంద్రన్ సాధ్యం చేశారన్న సమాచారం తెలియగానే VCI అగ్రనేతల నుంచి సాధారణ వాసియన్ల వరకు ఆయనపై అభినందనల వర్షం కురిపించారు. నిత్యం సేవా కార్యక్రమంలో నిమగ్నమయ్యే I VCI దాతలు చూపిన విశ్వాసానికి రవిచంద్రన్ మనసారా కృతజ్ఞతలు తెలిపారు.
Yes, lovely leaders, marching ahead with strong steps. మనము ఐకాన్లోనే చెప్పినాము, మార్చ్ థర్టీ ఫస్ట్ లోగా టెన్ థౌసండ్ కేజీఎఫ్ క్లోజ్ చేస్తాము అంట. అదే మాదిరి మీ మీతోడ అందరితో సపోర్ట్ వంట మీతోడ ఆధ్వర్యంలో మార్చ్ థర్టీ ఫస్ట్ నాడు ten thousand clubs received the payment.
రిసీవ్ చేసి మనం క్లోజ్ చేసినాము. నెంబర్ వన్, ఇది వచ్చి మీ అందరితోడ వాల్యుబుల్ సపోర్ట్ వెంటనే.
తనకు సహాయ సహకారాలు అందించిన VCI అగ్రనేతలు, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు, హెడ్ బోర్డులో సహచరులు ఇరుకుల రామకృష్ణ, డాక్టర్ హెచ్ఎస్ నాగభూషణం, సిద్ధ సూర్యప్రకాశ్రావుకు రవిచంద్రన్ కృతజ్ఞతలు తెలిపారు. కొత్త కంటెంట్స్తో వాల్ట్. హైదరాబాద్, బెంగళూరు, కొడైకెనాల్లో వాల్ట్ శిక్షణ కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా ముగిశాయి. ట్రైనింగ్ కమిటీ చైర్మన్ పాత సుదర్శన్, పైలట్ ఫ్యాకల్టీగా GAMPA నాగేశ్వరరావుల సారథ్యంలో వాల్ట్ శిక్షణలు మార్చిలో ఈ మూడు ప్రాంతాల్లో ముగిశాయి. ఇది విశేషం కాదు, కానీ ఈసారి వాల్ట్ ట్రైనింగ్లో కొత్తదనం చూపే ప్రయత్నం జరిగింది. వాసవియన్లు వ్యక్తిగత జీవితానికి, వ్యాపార, సమాజ సేవ జీవితాలను ఉపకరించే కాన్సెప్ట్లపై సెషన్స్ను రవిచంద్రన్ ప్రోత్సహించారు. వాల్ట్ ట్రైనర్స్గా కొత్త ముఖాలను పరిచయం చేశారు. ఇంకో ఏ రాష్ట్రంలో వాల్ట్ జరుగుతుందో అక్కడికి మాతృభాషను ప్రాధాన్యత ఇచ్చారు. అంటే తెలంగాణలో TELUGU, బెంగళూరులో కన్నడం, తమిళనాడులో తమిళంలో ట్రైనర్స్ని సెషన్స్ తీసుకోవడంతో పార్టిసిపెంట్స్కు వాల్ట్ బాగా కనెక్ట్ అయింది.
మనకు ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్ వాల్ట్ మీకు తెలుసును. Vault one of the prestigious program our Vasavi Club International. One లెవెల్లో చాలా సూపర్గా హైదరాబాద్లో కండక్ట్ చేసినాము. త్రీ లెవెల్లో కర్ణాటకలో చాలా గొప్పగా చేసినాము. ఫైవ్ లెవెల్లో ఎప్పుడు మాదిరి ప్రెస్టీజ్గా ఓ రిసార్ట్స్లో కొడైకానల్లో ఫైవ్ లెవెల్లో మార్చ్ మంత్లో వాల్ట్ కండక్ట్ చేసినాము. సో మార్చ్ మంత్లో vault also successfully one level and three level and five level మూడుమే completed for the thing.
VCI YouTube ఛానల్కు ఇరవై ఐదు వేల సబ్స్క్రైబర్లు. మీడియా వ్యాపారం నేపథ్యంగా రవిచంద్రన్ వీసీఐకి అధికార యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లు పెంచడం ద్వారా సంస్థకు ఆదాయం చేకూర్చాలన్న లక్ష్యంతో We support Vasavi Mission Today subscribers drive చేపట్టారు. ముప్పై ఒక్క మంది జిల్లా గవర్నర్లకు ఒక్కో గవర్నర్కు ఒక్కో రోజు కేటాయించి వారి జిల్లాల్లో సబ్స్క్రైబర్లు పెంచే టాస్క్ ఇచ్చారు. టాప్ ముగ్గురు గవర్నర్లకు కానుకలు ప్రకటించారు. ఈ కృషి ఫలించింది. గవర్నర్లు ఒకరితో మరొకరు పోటీ పడ్డారు. మార్చి ఒకటవ తేదీకి పదిహేడు వేల మంది సబ్స్క్రైబర్లు ఉండగా మార్చి ముప్పై ఒకటి అర్ధరాత్రికి ఇరవై ఐదు వేల మైలురాయిని ఛానల్ దాటింది. ఒక్క నెలలోనే ఈ డ్రైవ్ కారణంగా ఛానల్కు ఎనిమిది వేలకు పైగా సబ్స్క్రైబర్లు సమకూరడంతో అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్పై అభినందన వెల్లువ కురిసింది.
మన వాసవి మిషన్ టుడే మీతోడ న్యూస్ ఛానల్ మనకు తెలుసు, యూట్యూబ్ ఛానల్ వీగా. ఆ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలా అంటే ప్రతి ఒక దినం మార్చ్ ఫస్ట్లో ఉండి మార్చ్ థర్టీ ఫస్ట్ వల్ల ప్రతి ఒక దినం ఒక గవర్నర్కి టాస్క్ మరి ఇచ్చినాము. ఆ దీంట్లో twenty five thousand plus native ఉన్నాము.
సబ్స్క్రైబ్లో ట్వంటీ ఫైవ్ ప్లస్ ఉన్నాము. వెరీ షార్ట్లీ డెఫినెట్గా దాన్ని నేను ఇంకొక ఫిఫ్టీ ప్లస్గా నేను పెంచేందుకు ట్రై చేస్తాను. ఎలాంటే సబ్స్క్రైబర్స్ పెరిగినారంటే ఆ న్యూస్ ఛానల్ వ్యూస్ పెరుగును, మనం చేయాల్సిన SERVICE ఏం చేస్తాము అనేది అందరి మీ రీచ్ అవును కోసమే ఇంత ప్లానింగ్ ప్లాన్ చేస్తూ ఉంటాము.
సీనియర్ వీకేఎస్పీ పథకంలో ముప్పై తొమ్మిది లక్షల చెక్కుల పంపిణీ. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న ముప్పై తొమ్మిది క్లెయిమ్లను అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ పరిష్కరించారు. ఒక్కో క్లెయిమ్కు లక్ష రూపాయల చొప్పున ముప్పై తొమ్మిది లక్షల రూపాయలను పంపేందుకు నిర్ణయించి ముప్పై తొమ్మిది క్లెయిమ్లను ఒకే రోజున పరిష్కరించారు. దాంతో VCI ప్రధాన కార్యాలయం నుంచి ముప్పై తొమ్మిది వీకేఎస్పీ చెక్కులు జిల్లాకు బట్వాడా జరిగాయి. జిల్లాలో దివంగత కుటుంబాలకు అందజేయడంలో ముప్పై తొమ్మిది కుటుంబాలకు ఊరట కలిగింది.
మనతో మెయిన్ ఇంకో ఇంపార్టెంట్ థింగ్స్ వికేఎస్పి మీకు తెలుసు. వికేఎస్పి అనేది మనతోడ ఉన్నది సూపర్, మన ఏ ఆర్గనైజేషన్లో గొప్ప విషయం మన దీంట్లో ఉంది. ఆ వికేఎస్పిలో సీనియర్ వికేఎస్పిలో more than thirty nine claims కొల్లుదనంగా ఉండే, మోర్ దెన్ వన్ ఇయర్గా ఉండే సింగిల్ డేలా the first of మార్చ్లో సింగిల్ డేలా థర్టీ నైన్ క్లైమ్స్ సింగిల్ డేలో క్లియర్ చేసినాము, ఫుల్ క్లియర్ చేసినాము. ఎలాంటే వికేఎస్పి వచ్చి ఆ డిమైస్ అయిన ఆ వ్యక్తికి వాళ్ళ ఫ్యామిలీకి అది యూస్ కావాలి అట్లనే కోసమే వికేఎస్పి సూపర్ క్లియర్ చేసినాము. వికేఎస్పి గురించి కూడా చెప్తాను మన లవ్లీ లేడీస్, దాని గురించి ఎక్కడ మీరు తొందరపడకండి. ఆ డిపాజిట్ మన దగ్గరనే ఉంటుంది, దానికి ఏం చేయాలో మన పిఎన్పి అంతా చే మాట్లాడి నెక్స్ట్ లెవెల్లో మూవ్ చేస్తాము. ఆ డిపాజిట్ల మనము బ్యాంకులనే ఉండేను అట్లా అంటే మనము ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సింది వచ్చును, అలాంటి ఆడిటర్స్ తోட రిపోర్టే మనకు వచ్చింది. So more than seven to fifteen lakhs పక్కన మనము ట్యాక్స్ మాత్రమే కట్టాల్సింది ఉంది. అందుకోసమే మనము ఆ పేమెంట్లో మనం బిల్డింగ్ కొంటాము అలాంటి ఐడియా పెట్టుకుంటాము. అట్లా బిల్డింగ్ కొన్నప్పుడును ఎప్పుడైనా ఇది క్లైమ్స్లో వచ్చాను అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ బిల్డింగ్ అమ్మి కూడా క్లైమ్స్ సెటిల్ చేస్తాము. We can first important the claims మొత్తమే, దానికి సెకండ్ థాటే లేదు. ఈ మంత్ ఏప్రిల్ మంత్లో వికేఎస్పి పెంచేందుకు మంచి ఆఫర్ ఒకటి ఇచ్చిందాను. ఏప్రిల్ మంత్ ఫుల్గానే వికేఎస్పి కొత్త కొత్త మెంబర్ న్యూలీ జాయిన్ చేసేందుకు ఇస్తున్నాను. డెఫినెట్గా దాన్ని నేను సిక్స్ థౌసండ్ ప్లస్ పొడుగా టెన్ థౌసండ్ పక్కన ఎత్తున వచ్చింది, నేను రెడీగా ఉంటాను.
అత్యధిక గుడ్ స్టాండింగ్ క్లబ్బులు. VCI నెట్వర్క్లో గుడ్ స్టాండింగ్ క్లబ్బులకు విశిష్ట స్థానం ఉంది. క్లబ్ల వ్యవస్థలో ఎన్ని గుడ్ స్టాండింగ్ క్లబ్బులు ఎక్కువ ఉంటే సంస్థ అంత ఆరోగ్యదాయకంగా ఉన్నట్టు. పైగా గుడ్ స్టాండింగ్ క్లబ్బులకు VCI ఎన్నో ప్రయోజనాలు కల్పిస్తోంది. సరస్వతి పథకం నుంచి ఎన్నో వెసులుబాటు గుడ్ స్టాండింగ్ క్లబ్బులు పొందగలుగుతున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆర్ రవిచంద్రన్ పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఈ దిశగా చేసిన కృషి ఫలించింది.
ఎప్పటికంటే ఎక్కువగా ఈ సంవత్సరం గుడ్ స్టాండింగ్ క్లబ్బుల హోదా పొందినట్టు సమాచారం.
One more main thing, March thirty first లో ఎప్పుడుమే మనం ప్లాన్ చేసేది గుడ్ స్టాండింగ్ క్లబ్ అనేది. మీకు తెలిసిన గుడ్ స్టాండింగ్ క్లబ్ అనేది ప్రతి ఒక్క క్లబ్ను ప్రెస్టీజ్గా చేసుకోవాలి. అంటే ఆ ప్రెస్టీజియస్ చేసుకోవాలి అట్లా అంటే దానికి ఐదు ఐదు కేటగిరీ ఉంది, అది మీకు అంతా మీకు తెలిసిన. బట్ ఇంది వల్ల మనతోడ సిక్స్టీ టూ ఇయర్స్ హిస్టరీలో మనకు గుడ్ స్టాండింగ్ అనేది సెవెన్ హండ్రెడ్ ప్లస్ వచ్చింది, seven hundred fifty seven hundred twenty వచ్చింది. బట్ అయితే ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో మీ తోడ అందరితో సపోర్ట్ వెంట, మా థర్టీ వన్ గవర్నర్ సపోర్ట్ వెంట now we are crossing eight hundred and fifty clubs good standing ఉంది. ఎయిట్ ఫిఫ్టీ క్లబ్స్ గుడ్ స్టాండింగ్ ఉంది. ఆ ఎయిట్ ఫిఫ్టీ క్లబ్స్కు మేము సరస్వతి పథకం ఇస్తాము. ప్లస్ మనం ఆల్రెడీ కమిట్ చేసిన కుట్టు మిషన్ అవుతుంది మనం చిన్న ప్లాన్ చేస్తూ ఉంటాము. సో నాకు కావాల్సింది థౌసండ్ ప్లగ్ క్లబ్ పక్కన గుడ్ స్టాండింగ్ ఎత్తుకోవాలంటేనే నేను నెక్స్ట్ లెవెల్లో మనం పోతా ఉంటా. ఎలాంటే మనం ప్రతి ఒక్క విషయాల్లోనూ మనం ఎట్లెట్లా ఎత్తుకోవాలో నేను ఎత్తుకోవాలంటే ఉంటాము.
వీల్ చైర్ వారియర్స్ పోటీలు అంతర్జాతీయ అధ్యక్షుడు ఆర్ రవిచంద్రన్ ప్రోత్సాహంతో V five zero two A జిల్లా ఆధ్వర్యంలో ఇరవై ఐదు వినూత్న SERVICE ప్రాజెక్టులను విజయవంతంగా నిర్వహించారు. జిల్లా గవర్నర్ ఓలేటి రష్మి వెల్లూరులో ప్రమాదం కారణంగా వీల్ చైర్కు పరిమితమైన దివ్యాంగులకు పోటీలు నిర్వహించారు. Sitting volleyball, wheelchair basketball, wheelchair shuttle badminton పోటీలు నిర్వహించి విజేతలకు ట్రోఫీ, మెడల్స్ బహుకరించారు. రవిచంద్రన్ మార్గదర్శకత్వంలో ఈ పోటీలు సక్సెస్ఫుల్గా నిర్వహించినట్టు జిల్లా గవర్నర్ రష్మి చెప్పారు. వెల్లూరులోని స్పెయిన్ హాస్పిటల్ ట్రస్టుకు పదివేల వీల్ చైర్లను ప్రదానం చేశారు.
వీల్ చైర్ వారియర్స్ అట్లంట ఫిజికలీ ఛాలెంజ్ వాళ్ళకు ఒక స్పోర్ట్స్ ప్రోగ్రామ్స్ పోగు మనం ప్లాన్ చేసినాము, దాన్ని సక్సెస్ఫుల్గా పెట్టినాము.
స్వయం ఉపాధి రుణాలపై ఫోకస్. స్వయం ఉపాధి రుణాల రికవరీ చేయడం ద్వారా రుణాలను రొటేషన్లో పెట్టాలన్న సంకల్పంతో రవిచంద్రన్ ఎస్ఈఎస్ లోన్ల కమిటీ చైర్మన్ సౌభాగ్య వి ఆదికేశవంతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. వివిధ జిల్లాల నుంచి ఎనభై రెండు లక్షల రూపాయల రుణగ్రహీతల నుంచి వసూలు కావాల్సి ఉందని, ఈ రికవరీ జరిగితే మళ్లీ కొత్తగా రుణాలు మంజూరు చేయవచ్చునని గుర్తించారు. రికవరీ బాధ్యతను జిల్లా వారీగా ఐఈసీ ఆఫీసర్లకు అప్పగించడంతో ముందడుగు పడింది. రుణాల రికవరీకి ఒక కార్యాచరణ రూపొందించామని, నెల రోజుల్లో రికవరీని ఆశిస్తున్నామని రవిచంద్రన్ చెప్పారు.
సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మనతో రికవరీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ తెలుసును, అది maximum poor ARYA VYSYA without interest we giving twenty five thousand rupees loan. అవునా? అది బయట అవుట్ స్టాండింగ్ కొల్లగా ఉండే ఆ రికవరీలో ఫార్టీ సెవెన్ ల్యాక్స్ పక్కన మనం రికవరీ చేసిండాము. దీనికి అంతామే రీజన్ మీరే, మీతో సపోర్టే. ప్రతి ఒక్క క్లబ్బు, ప్రతి ఒక్క మెంబరు, మన ఈ థర్టీ వన్ గవర్నర్స్ లీడర్స్ మీరు అందరితో సపోర్ట్ పెడితేనే ఇది సక్సెస్ఫుల్గా పోయింది అనేది నేను గొప్పగా హ్యాపీగా చెప్పుకుంటాను, ప్రౌడ్గా చెప్పుకుంటాను.
ఆర్ రవిచంద్రన్ VCI అత్యున్నత పీఠం ఎక్కి నేటికి వంద రోజులు.
ఈ వంద రోజుల్లో ఆయన వీసీఐని శిఖరాగ్ర స్థాయికి చేర్చేందుకు ఇరవై ఒక్క మెట్లు ఎక్కారు. వీటిలో అతి ముఖ్యమైనది సంస్థకు వెన్నెముక లాంటిది కేసీజీఎఫ్ నిధికి పదివేల కేసీజీఎఫ్ విరాళాలను సమకూర్చారు. అరవై మూడేళ్ల VCI చరిత్రలో ఇది సువర్ణాక్షరాలతో లిఖించే రికార్డ్. ఇదే విధంగా సంస్థకు ప్రయోజనం కలిగించే IT twelve దిశగా బలమైన అడుగులు వేస్తున్నారు. ఇంకా వాసవియన్లకు శ్రీరామరక్షగా నిలిచే పథకం వికేఎస్పి ప్రక్షాళనకు నడుం బిగించారు. గోల్డ్ కాయిన్స్ బహుమతులతో నూతన విధానాన్ని ప్రకటించారు. సేవా కార్యక్రమాలకు సాయి అంటూ ఏప్రిల్ మొదటి వారం నుంచి గుడ్ will visits పేరిట జిల్లా పర్యటనలు మొదలుపెట్టారు. వెళ్లిన ప్రతి చోట సంస్థాగత సేవా కార్యక్రమాల నవరత్నాలను కురిపిస్తున్నారు. వీసీఐని మరొక లెవెల్ ఎత్తుకు వెళ్లాలని తమిళ యాసమిళితమైన చక్కటి TELUGU లో పదే పదే చెప్పే ఈ తమిళ తలైవా అనూహ్య అద్భుత విజయాలతో ముందుకు దూసుకెళ్తున్నారు.
డియర్ లీడర్స్, ఒకటి మటు గుర్తుపెట్టుకోండి, డెఫినెట్ గా ఈ సక్సెస్ మీ లవ్లీ బ్రదర్ రవిచంద్ర సక్సెస్ మొత్తం కాదు, it's team work. Hundred percent telling team work. దేవుడు ఈ ఇయర్లో నాకు ఇచ్చిన వరం ఏమి ఎట్లా అంటే thirty one governors, such wonderful governors నాకు ఇచ్చిండాడు దేవుడు. అదే మరి చాలా గొప్పగా వెంట పుట్టిన బ్రదర్ మరి ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ ఎరుకుల రామకృష్ణ నా వెంట ప్రతి ఒక్క విషయాన్ని సక్సెస్ఫుల్ చేసే ఓ సెక్రటరీ, ఏ విషయంలో దాని ముందుకాల ఉండే ట్రెషరర్, ఈ మరి ఓ vibrant team twenty twenty four team, we are with you for always. ఒకటి మట్టు నేను చెప్తాను లీడర్స్, మనం ఉండే organization more than sixty three years sixty five years organization లేదా? ఈ ఆర్గనైజేషన్ లా మీరు మనము అమ్మగారి పేరు పెట్టిన ఉండే ఆర్గనైజేషన్ లా మనము చాలా సపోర్ట్గా స్ట్రాంగ్గా ఉంటాము. మనది మరి డూప్లికేట్ ఆర్గనైజేషన్ ఎంతనో కొత్త కొత్తగా వచ్చింది. Be aware, be aware my love leaders, కేర్ఫుల్గా ఉండండి. మన ఆర్గనైజేషన్ ఏది ఒరిజినల్ మీరు అసలు తెలుసునో దాంట్లో సపోర్ట్ చేసి మీరు అమ్మగారికి ఇప్పుడు ప్రాణం చే ఇన్ని ఇయర్ మన కన్న తల్లిని మనమే చేయకూడదు, కట్టలేదా? మనము సపోర్టుగా ఉండి ఈ ఆర్గనైజేషన్కు నెక్స్ట్ లెవెల్లో మీరు అందరూ ఎత్తుపోతురు అన్న నమ్మకం నాకు ఉంటుంది. I can assure you twenty twenty four ఒక వైబ్రెంట్ ఇయర్గా, ఒక సక్సెస్ఫుల్ ఇయర్గా, ఒక రిమార్కబుల్ ఇయర్గా, before twenty twenty four, after twenty twenty four, that means before Ravichandran, after Ravichandran అంట ఒక రికార్డ్ బ్రేక్ హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను ఇస్తాను అంటే చెప్పుకుంటాను. Thank you very much for very good support love leaders. Thank you. జై వాసవి, జై హింద్.